గత 10 ఏళ్ల క్రితం వచ్చింది సేమ్ పాలసీ. అప్పుడు మేము రెడ్డి ప్రసాద్ అందరం కలిసి చేసాము. లేబర్ క్యాంపులు తిరిగి అందరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రూపాయి తీసుకోకుండా ఎవరి దగ్గర కూడా అప్పుడు 5,000 మందికి రిజిస్ట్రేషన్ చేయించాము. 3,000 పైగా ఇన్సూరెన్స్ చేసాము. అదే ఉద్దేశంతో, అదే కాన్సెప్ట్ తోటి మన జనసేన పార్టీ బహ్రెయిన్ తరపు నుంచి మేము కన్వీనర్స్గా ఉన్నాం కాబట్టి మా వంతు బాధ్యతగా మేము ప్రజల్లో చెప్పాలని ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని, ఎందుకంటే మన వెనకాల మనకి ఏదైనా జరిగితే మన పిల్లలు అనాథలు అయిపోతున్నారు. డబ్బు ఉంటే కానీ ఎవరు చూడరు. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, రక్త సంబంధాలు సైతం రంగులు మారుస్తున్నారు, కనుమరుగు అవుతున్నాయి. బట్ ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటంటే, మన దగ్గర ఏదన్నా అనుకోని పరిస్థితి ఉంటే మనం లేకపోతే మన పిల్లలు కనీసం 10 లక్షల రూపాయలు వస్తాయి. మనకి ఏదైనా అకస్మాత్తు ప్రమాదం జరిగితే ఆ 10 లక్షల రూపాయలు తీసుకెళ్లి బ్యాంకులో వేస్తే తమ్ముడో, చెల్లో, అక్క, అన్నుడో, తండ్రో ఎవరో చూస్తారు. లేకపోతే ఎవరు చూడరండి. మీకు తెలుసు, మీరు చూస్తారు కదా, మనం సంపాదించిన డబ్బు ఇక్కడే ఎంతమంది తెప్పేస్తున్నారు. అలాంటిది చూస్తున్నాం కదా, ఎంతో రకరకాల జనం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని, కానీ మనల్ని నమ్ముకున్న కుటుంబం రోడ్డు పడకూడదని చెప్పేసి ఈ పాలసీని అమలుకి తేవడం జరిగింది. మన గవర్నమెంట్ ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఈ రోజు మన గల్ఫ్ ప్రజల కోసం కూడా, ఎందుకంటే మన గల్ఫ్ దేశంలో ఎంతో మంది మన ఇక్కడికి వచ్చి అభాగ్యులు అయిపోయారు. ఎందుకంటే అనారోగ్యం పాలు కావచ్చు, లేదంటే బిల్డింగ్ మీద పడిపోవచ్చు, అనుకోకుండా పని చేస్తున్నప్పుడు ఎన్నో యాక్సిడెంట్ అవ్వచ్చు, నడుస్తుండే యాక్సిడెంట్లు అయినాయి, ఎన్నో చూసాం మనం. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకుని మన డాక్టర్ రవికుమార్ వేమూరు అండ్ రాజశేఖర్ గారు, ఇలాగే చాలా మంది కొంతమంది ప్రముఖులు ఈ యొక్క ఏపీఎన్ఆర్టీ సంస్థకు సంబంధించిన అడ్వైజర్లు కానీ వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ పాలసీని మళ్ళీ తీసుకొచ్చి 36942148 JN number ఇది. మీరు ఈ నెంబర్ పంపిస్తే మీకు అన్ని ఇన్సూరెన్స్ చేసేసి మీకు 15 రోజుల్లో మళ్ళీ ఒక ఇన్సూరెన్స్ బాండ్ వస్తుంది. ఆ బాండ్ మళ్ళీ మీకు వాట్సాప్లో వస్తుంది.
ఒరిజినల్
ఒరిజినల్ డాక్యుమెంట్. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళీ మీరు ప్రింట్అవుట్ తీసుకుని కాకుండా కూడా మనం ఇక్కడ ఏదైనా ప్రమాదంలో ఇరుక్కుని ఇక్కడ ఏదైనా మనకి స్పాన్సర్స్ కానీ ఏదైనా ఒక సమస్య, లీగల్ సమస్య మన యజమానితో మనకుంటే న్యాయపరంగా, అన్యాయంగా కాదు, న్యాయంగా ఏదైనా మనం ఇబ్బంది పడుతుంటే మన గవర్నమెంట్ తో సబ్మిట్ చేసుకుంటే ఆ క్లెయిమ్ మనకి 45,000 ఆ ఇన్సూరెన్స్ పాలసీ వల్ల 45,000 రూపాయలు వస్తుంది.
దక్కుతుంది.
అది మన కోసం ఇచ్చింది. ఎప్పుడు లేని అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ జన సైనికులుగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మరి మీ ద్వారా కూడా మీకు తెలిసిన ఎన్ఆర్ఐలకు కూడా, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ న్యూస్ అందరికీ స్ప్రెడ్ చేసి చేసుకుంటే అందరికీ ఇది బెనిఫిట్ అవుతుంది, ఒక క్షేమంగా ఉంటుంది, అందరూ కూడా సురక్షితంగా ఉంటుంది.